Sir, స్నానం చేసేటప్పుడు హెడ్ బాత్ కి కొంతమంది cold water మంచిది అంటారు, కొంతమంది hot water మంచిది అంటారు. జనరల్ గా డాక్టర్స్ ఏం చెప్తారంటే cold water మంచిది అంటారు. కానీ కొన్ని సినార్ కొన్ని వెదర్ చేంజ్ లో జ- జరగవు కొన్ని. సో అలాంటప్పుడు ఏం యూస్ చేస్తే మంచిది అంటారు?
జనరల్గా ఏంటంటే అండి, ఈ హెయిర్ ఫాల్ అనడానికి మోస్ట్లీ ప్రాబ్లం ఏంటంటే cold water లేదా లూక్ warm water చాలా వరకు బెటర్గా ఉంటుంది. సో ఎందుకు hot water బెటర్ కాదు అంటే, జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏదైనా బయట ఏదైనా ఎక్సర్సైజ్ చేసి రావటం, లేదా బాడీ చెమట పట్టినప్పుడు, సో ఎక్స ఎక్కువ కష్టపడిపోయినప్పుడు, సో ఏంటంటే hot water మనకు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో ఎందుకంటే ఆ మజిల్ మీద పడినప్పుడు, ఆ బాడీ మీద పడినప్పుడు రిలాక్సేషన్ ఫీల్ అవుతుంది. సో ఇలాగే ఏం చేస్తారంటే హాట్ వాటర్తోనే హెడ్ బాత్ కూడా చేస్తుంటారు. ఏముంది, ఆ హాట్ దగ్గర ఓపెన్ చేయగానే ఆ షవర్ నుంచి hot water వస్తాయి. అది మన మీద పడినప్పుడు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే బాడీకి రిలాక్సింగ్గా ఉంటుంది కానీ హెయిర్కి అంతవరకు మంచిది కాదు. సో ఎక్కడ ఈ hot water పడినప్పుడు కింద మన హెయిర్ కింద చిన్న water లిక్విడ్స్ ఉంటాయి, హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి, కింద రూట్స్ ఉంటాయి. ఈ మన చెట్టుకి వేర్లు ఎలా ఉంటాయో ఈ హెయిర్కి కూడా కింద రూట్స్తో ఉంటాయి. సో ఈ hot water పడినప్పుడు అవి చాలా డెలికేట్గా ఉంటాయండి, ఈ రూట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఏంటంటే ఈ hot water ఫ్రీక్వెంట్గా చేసే వాళ్ళకి ఏంటంటే ఈ హెయిర్ లాస్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. సో కావాల్సినప్పుడు cold water తో బాత్ చేయటం లేదా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే చాలా వరకు బెటర్గా ఉంటుంది.
ఓకే సార్, ఎక్స్టర్నల్ గా ఎలాంటివి ఐట- అంటే పెడితే మంచిది అంటారు హెయిర్ కి? ఎక్స్టర్నల్ యూసెస్ అంటే ఆయిల్స్, షాంపూస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో ఎక్స్టర్నల్ గా బాడీకి మనం ఎలా అయితే ఇస్తామో, సో హెయిర్ కి ఎలాంటి ఐటమ్స్ ఇస్తే మంచిది అంటారు?
సో ఏంటంటే ఈ హెయిర్కి ఎక్స్టర్నల్గా మనం కన్ఫామ్గా నారిష్మెంట్ చేసుకోవడం చాలా వరకు బెటర్. అంటే ఆయిల్ పెట్టుకోవడం చాలా వరకు మంచిది. సో ఏంటంటే ఆయిల్ పెట్టుకున్నప్పుడల్లా బయటకు వెళ్ళలేకపోతున్నాం, సో చాలా మంది మొహం జిడ్డుగా ఉంటుంది, ఆయిల్ పెట్టుకుంటే బయటకు వెళ్ళలేకపోతున్నాం అని చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నైట్ ఆయిల్ పెట్టుకొని <clears throat> morning head wash చేయండి. సో ఫ్రీక్వెంట్గా ఆయిల్ పెట్టుకుంటుండాలి, హెడ్కి నారిష్మెంట్ చేస్తూ ఉండాలంటే అంటే తలకి, స్కాల్ప్ అంటే మాడుకు కూడా ఆయిల్ పట్టేటట్టు ఉండాలి. సో ముఖ్యంగా ఏంటంటే ఏ ఆయిల్ అన్నా హెడ్కి బాగానే ఉంటుందండి. సో కోకోనట్ ఆయిల్ కానీ, సో ఎలాంటి ఆయిల్ అన్నా బాగానే ఉంటుంది. సో ఎక్కువగా ఏంటంటే రోజ్మేరీ ఆయిల్ అంటారు. సో ఏంటంటే రోజ్మేరీ లీవ్స్ బయట దొరుకుతాయి, లేదా రోజ్మేరీ ఆయిల్ అనే ఫ్రీక్వెంట్గా దొరుకుతుంది. లేదా రోజ్మేరీ లీవ్స్ని కోకోనట్లో సోక్ చేస్తే, కోకోనట్ water ఆయిల్లో సోక్ చేస్తే, సో దానిలో ఉన్న సారం అంతా ఈ కోకోనట్ water కోకోనట్ ఆయిల్లోకి వస్తుంది. సో ఆయిల్ మీరు అప్లై చేసుకుంటే ఇంతకన్నా బెటర్ రిజల్ట్ వస్తుంది. సో హెయిర్ కన్నా మాడుకు అప్లై చేయండి, స్కాల్ప్కి అప్లై చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది.
సో ఎవరైతే హెయిర్ లాస్ తో బాధపడుతున్నారో, అలాగే ట్రాన్స్ప్లాంటేషన్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో ఇష్యూస్ అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటే మాత్రం ఫస్ట్ రూట్ రూట్ కాజ్ తెలుసుకుంటే దేని వల్ల వస్తుంది, ఏంటి, ఏ డెఫిషియన్సీ వల్ల తెలుసుకుంటే సో మనకి రిజల్ట్స్ బెటర్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి ఆ పరంగా ట్రై చేయండి అంటే కూడా హేమంత్ గారు చెప్తున్నారు. So right, thank you sir, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.